హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నియర్ బై ఉన్న వాళ్ళు మ్యాక్సిమం షాప్కి విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మనం ఇవాళ కొత్త బ్రాంచ్ లో చేస్తున్నాము, శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్. ఇదంతా హోల్సేల్ హోల్సేల్ పర్పస్ అండి. కంప్లీట్ గా రీసెల్లర్స్ కోసము అండ్ పెట్టుబడులదారులకి, పెళ్లిళ్ళ సీజన్ కి వాళ్ళందరికీ మనం ఇక్కడ సెట్టింగ్ అయితే చేసామండి కొత్తగా. ఆ ఇప్పుడు వచ్చేసి మనకి కార్తీక మాసం వస్తుంది, దీపావళి, వీటి అన్నిటికీ పెట్టుబడులు కానీ ఎవరికి ఏ ఐటమ్ కావాలన్నా మనం ఈ షాప్ నుంచి అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నాము బల్క్ లో. అండ్ ఇవాళ చూపించే ఐటమ్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ డోలా సిల్క్ శారీస్ అండి. దీనికైతే మనకి కంచి బోర్డర్ తో రావడం జరిగింది. ఇదంతా మిక్స్ లో ఉంటుందండి. ఒక్కసారి ఐటమ్ చూపిస్తాను చూడండి శాంపిల్ గా.
డోలా మిక్స్.
అవునండి, ఇది ఏంటి అంటే ఒక్కొక్క కలర్ లో ఒక టెన్ పీస్, ఎయిట్ పీస్ అలా వస్తాయి. ఇప్పుడు నేను చూపించేదంతా ఒక్కొక్క దాంట్లో ఒక ఎయిట్ టు టెన్ పీసెస్ దాకా ఉంటాయి అండి. మొత్తం సింగిల్స్ చూపించేది కూడా నేను. యూనిఫామ్ సెక్షన్ లో మనకి చిన్న లాట్ అయితే రావడం జరిగింది. ఇదిగోండి,
అన్ని కూడా మిక్స్ అండి, డోలా అన్నమాట, మిక్స్డ్ ఐటమ్స్.
కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ వాళ్ళకి.
అంటే డిజైన్స్ దేనికి దానికి సపరేట్.
అవును మేడం, ఇప్పుడు ఇందులో ఒక టెన్ పీస్, ఇందులో టెన్ పీస్, ఇందులో టెన్ పీస్ అలా ప్రొవైడ్ చేయగలం. కంపెనీ నుంచి మనకు చిన్న లాట్ అయితే రావడం జరిగింది. ఒక నైన్టీ ఫోర్ పీస్ దాకా వచ్చినాయి.
ఓకే,
ఇదిగోండి మేడం,
ఇది కూడా డోలాకి బార్డర్. Matha Padmavathi textiles Vijayawada అండి. సో నియర్ బై ఉంటారండి, కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోవచ్చు. మంచి కలంకారీ టైప్ లో ఉంది అసలు. ఈ కౌ ప్యాటర్న్ భలే ఉంది,
కో ప్యాటర్న్స్, జిగ్జాగ్ ప్యాటర్న్స్. ఇదిగోండి,
మల్టీ కలర్
ఇదంతా హెవీ క్వాలిటీస్ వస్తాయండి.
పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు, అంటే ఇదంతా శారీ వస్తుందండి.
వావ్, ఇది బ్లౌజ్ అండి, భలే ఉంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇట్లా వస్తుంది ఐటమ్. ఒక టూ త్రీ శారీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇవైతే కస్టమైజేషన్ కూడా చేపించుకోవచ్చు అండి. ఫ్రాక్స్ గా, లెహంగాస్ కి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు.
పళ్ళు
సింపుల్ గా బాగుంటుంది. ఇది వచ్చి పళ్ళు, ఇక ఇదంతా శారీ అండి. ఇది కౌ ప్యాటర్న్ విత్ ఎలిఫెంట్ వచ్చిందండి, కలంకారీ అంతే కదా?
కలంకారీ ప్యాటర్న్. ఏదన్నా సరే త్రీ ఫిఫ్టీ అబౌవ్ ఉండే ఐటమ్. ఇవాళ మనం దివాళీ స్పెషల్ ఆఫర్ కింద క్లియరెన్స్ sale లో just two forty nine rupees కి అయితే అందజేస్తున్నానండి ప్రతి ఒక్కరికి.
టూ ఫార్టీ nine.
Two forty nine rupees only madam.
ఇది ఇంకొక శారీ అన్నమాట. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇది శారీ.
ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇదంతా శారీ అయితే వస్తుందండి.
కలర్ కాంబినేషన్ బాగుంది.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఇప్పుడు దీపావళి అండ్ కార్తీక మాసం స్పెషల్ గా సూపర్ యూజ్ అండి అసలు ఈ ప్రైస్ కి.
అవునండి, మనకి అన్ని దగ్గరలోనే ఉన్నాయండి. ఇప్పుడు నెక్స్ట్ క్రిస్మస్, సంక్రాంతి అన్ని వెంట వెంటనే ఉన్నాయి. రీసెల్లర్స్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అన్న వాళ్ళకి మనం మినిమం బడ్జెట్ నుంచి ప్రొడక్ట్ అయితే అందజేస్తామండి. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నాము. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి కుదరకపోతే త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా ప్రతి ఒక్క ఐటమ్ ని కస్టమర్స్ ముందుకు మనమైతే చేరేస్తున్నామండి. ఇక లోకల్ ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు. అండ్ ఈ స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటామండి. కంప్లీట్ గా ఆన్లైన్ లో ఏ టైంలో మీరు మెసేజ్ చేయొచ్చు, మనమైతే రిప్లై అయితే వెంటనే ఇస్తాము, ఇబ్బంది ఏమీ లేదు. అండ్ మనం వచ్చేసి పోస్టల్, డిటిడిసి అండ్ ఆర్టీసీ ద్వారా ఈ మూడింటి ద్వారా మనమైతే స్టాక్ ని డిస్పాచ్ చేస్తున్నాము. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ముందుగా ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే మనం స్టాక్ అయితే అందజేస్తున్నామండి.
Two forty nine.
Two forty nine rupees only అండి.
Black ఒక్కసారి చూపిద్దామా?
ఓకే మేడం, బ్లాక్ కూడా ఓపెన్ చేస్తాం.
బాగుంది,
డైలీ వేర్ జార్జెట్ శారీస్ సరిగ్గా రావట్లేదండి. నేను ఈ ప్రైస్ లిస్ట్ లో కస్టమర్స్ కి అయితే డోలా శారీస్ ఇచ్చేస్తున్నానండి.
సూపర్ ఉందండి అసలు. బ్లాక్ ఓన్లీ సింగిల్ ఉన్నట్లుందా?
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇందులో ఒక టెన్ పీస్ దాకా ఉందండి క్వాంటిటీ.
ఉంది. ఓకే,
ఒక్కొక్కటి minimum eight to ten pieces అయితే నేను ప్రొవైడ్ చేస్తాను మేడం ప్రతి ఒక్కటి.
two forty nine.
Two forty nine rupees only madam. Next చూపించే ఐటమ్ ధర్మవరం పట్టు శారీస్ అండి.
Okay,
ధర్మవరం పట్టు శారీ ప్రతి ఒక్కటి నేను చక్కగా మీకు ఓపెన్ ఫోల్డ్ లో క్లియర్ గా చూపిస్తాను. ఏంటి అంటే కొంచెం నాకు ఫొటోస్ ఫొటోస్ అని అడుగుతున్నారు, సో దానివల్ల ఫొటోస్ ఇవ్వలేకపోతున్నాను. రెండోది ఏంటంటే ఫోటో వల్ల క్లారిటీ మిస్ అయింది. ఇప్పుడు డైరెక్ట్ గా క్లియర్ గా నేను ధర్మవరం పట్టు శారీని ప్రతి ఒక్క శారీని ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎవరికి ఏ శారీ కావాలో చెప్పండి. Last time twelve fifty, eleven fifty ఈ రేంజెస్ లో సేల్ అయితే నడవడం జరిగిందండి.
ఇవాళ దివాళీ కింద only thirty piece last pieces madam. ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మలోపం ఏమీ లేదు. కంప్లీట్ గా ఫ్రెష్ శారీస్. ఇవాళ నేను మంచి డిస్కౌంట్ లో ఇస్తున్నానండి. Last time four sarees six sarees తీసుకుంటేనే థౌజండ్ నైన్టీ నైన్ లో ఇచ్చాను. బట్ ఇవాళ దీపావళి స్పెషల్ గా thousand ninety nine flat sale.
Thousand ninety nine.
One hour ఉంటుందో లేదో స్టాక్ నాకు తెలియదండి. ఇప్పటికీ ఒక నాలుగు వందల శారీస్ ఈ ఐటమ్ అయితే నేను సేల్ ఇచ్చానండి కస్టమర్స్ కి.
Wow,
Designs two three designs set wise వచ్చింది ఈసారి.
ధర్మవరం పట్టు.
మంచి హిట్ ఐటమ్ మేడం ఇదంతా. కంప్లీట్ గా లేటెస్ట్ కలెక్షన్ మేడం. ఎవరికి ఏది కావాలో క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి. సేమ్ అదే స్టాక్ ని పొందండి. మీరు మార్కెట్ లో పర్చేస్ చేయాలి అంటే ఒకటే, ఏదైనా సరే మీకు రెండున్నర వెయ్యి పైన ఉంటది. అటువంటిది ఇవాళ థౌజండ్ నైన్టీ నైన్ లో ప్రొడక్ట్ మనం క్లోజింగ్ మేడం, ఈ స్టాక్ క్లోజింగ్.
ఓకే,
అందువల్ల మనం ఈ ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఏంటంటే
ధర్మవరం పట్టు sarees thousand ninety nine rupees అండి.
ఎందుకు మనం క్లోజింగ్ అంటే మన దగ్గర ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ వచ్చేయాలి, కొత్త వెరైటీ నేను కస్టమర్కి అందియాలి. ఆ కాన్సెప్ట్ తోనే మనం మాతా పద్మావతిలో కానీ కనకదుర్గాలో కానీ ఇస్తున్నాము. ఇది లాస్ట్ ఒక్క బేల్ ఉంది. ఆ బేల్ కూడా నేను థౌజండ్ నైన్టీ నైన్ ఇచ్చి కస్టమర్ సాటిస్ఫాక్షన్ లో బడ్జెట్ లో ధర్మవరం మీనా పట్టు, ధర్మవరంలోని ఈ డిజైన్ ఉంది చూసారా, దీనిని మీనా అంటారండి. ఈ మీనా పట్టుని కంప్లీట్ గా లో బడ్జెట్ లో ఇచ్చేస్తున్నానండి. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలో మెసేజ్ చేయండి, చక్కగా ఐటమ్ ని త్వరపడండి.
థౌజండ్ నైన్టీ నైన్ అండి. సూపర్ ఉందండి అసలు ఐటమ్. ధర్మవరం పట్టు అనమాట. వీడియోలో అయితే స్లైట్లీ వేరియేషన్ ఉందండి, కలర్ డిఫరెన్స్. సో రియల్ గా అయితే బ్రైట్ లుక్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఐటమ్ అసలు ఎవ్వరూ మిస్ అవ్వరండి. షాప్ కు విజిట్ చేసినా ఇది మాత్రం ఈ ఐటమ్ కావాలంటే కనకదుర్గ టెక్స్టైల్స్ కి రావాల్సిందే. ఇదైతే నేను క్లియర్ కట్ గా చెప్తున్నా. మాతా పద్మావతికి వచ్చి సార్ స్టాక్ అక్కడ ఉందా అని అడగకూడదు. కంప్లీట్ గా ఇది మాతా పద్మావతిలో ఉండదు, ఖచ్చితంగా శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ లోనే ఈ స్టాక్ అయితే నేను మీకు అందుబాటులోకి తీసుకొచ్చేసానండి. ఇదిగోండి మేడం,
అసలు ఇదైతే దగా దగా మెరుస్తుంది, భలే ఉందండి.
ఐటమ్ అసలు అవసరం ఉంటుందండి. ఇదిగోండి మేడం,
వావ్, ధర్మవరం పట్టు శారీస్ అండి, వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు కేవలం.
వెయ్యి తొంభై తొమ్మిది మాత్రమే. మీకు క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఏదన్నా మాతా పద్మావతి నుంచి కానీ కనకదుర్గ టెక్స్టైల్స్ నుంచి కానీ the best range లో నేను ఇస్తానండి.
వావ్,
ఇదిగోండి మేడం,
వెయ్యి తొంభై తొమ్మిది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు.
కంప్లీట్ గా మెయిన్ చార్ట్ అండి. మనం ఏదో ప్రైస్ తక్కువకి ఇస్తున్నామని క్వాలిటీ అయితే నేను అస్సలు తగ్గినండి, క్వాలిటీలో మనం రాజీ పడం.
సూపర్ అండి, అసలు బిగ్ బోర్డర్స్ వచ్చాయి. కస్టమైజేషన్ కూడా చేపియచ్చండి. లెహంగాస్, లంగావోణి సెట్స్ అట్లా చేపించుకోవచ్చు అనమాట.
ఇది ఓవరాల్ గా వచ్చేసిన collection madam.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Thousand ninety nine
Thousand ninety nine rupees only అండి. ఇది ఒకటి తీసుకోండి, పది తీసుకోండి, ఇవాళ ఇస్తున్న ప్రైస్ ఇదే ఓన్లీ. ఇప్పుడు ఎంత అయితే చూపించానో స్టాక్ అంత మాత్రమే నా దగ్గర అవైలబుల్ గా ఉందండి. దీని new variant madam sari. New variant అంటే ఏంటి అంటే ఇందులో ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ లో మనకైతే వస్తుందండి. ఇక్కడ బార్డర్ చూడండి, ఇది border highlight, dusty matching, design కూడా హిట్ డిజైన్ అండి. ఇవాళ కస్టమర్స్ కి నేనైతే సూపర్ రేంజ్ లో ఇస్తున్నాను. ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. సింగిల్ వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్, సెట్ కి ఫైవ్ పీస్ ఉంటాయండి. ఫైవ్ పీస్ తీసుకున్న వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ లో అందజేస్తున్నాను మేడం.
సెట్ తీసేసుకుంటే three ninety nine.
Three ninety nine each piece.
Okay,
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అసలు ఫ్యాబ్రిక్ ఉంటుందండి, ఐదు వందల యాభై ఆరు వందల రూపాయల రేంజ్ మీరు రిటైల్ బయట పర్చేస్ చేయాలి అంటే. Sari with blouse six metres అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మార్ష్మెల్లో బేస్ తో అయితే రావడం జరిగింది. ఇవాళ ఈ ఐటమ్ ని చెప్పాం కదా, సింగిల్ అయితే four forty five and set కి ఫైవ్ వస్తాయి. ఫైవ్ తీసుకున్న వాళ్ళకి each piece three ninety nine లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఓన్లీ సింగిల్ డిజైన్ తో నా దగ్గర రావడం జరిగింది, అందుకనే మనం ఈ చిన్న లాట్ వచ్చింది. దీపావళి స్పెషల్ ధమాకా సేల్ లో మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి అయితే అందజేస్తున్నామండి. ఇప్పుడు చూపించేదంతా మనకి ఎన్ఆర్సి జార్జెట్స్. ఒక్కసారి మీరు ఓవర్ వ్యూ చూస్తే నేనైతే డిజైన్స్ అయితే చేస్తాను. నేను త్రీ డిజైన్స్ మాత్రమే పెట్టాను ఇక్కడ. టోటల్ గా ఫైవ్ డిజైన్స్, అక్కడ ఇంకొక డిజైన్ ఉంది. ఇదంతా సెట్ వైజ్, సెట్ కి I mean design కి ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేస్తా చూడండి మేడం.
ఇది అసలు ఏం పట్టు వస్తుందండి?
డిజిటల్ మేడం, బెనారసి డిజిటల్ పట్టు, జార్జెట్ బేస్ వస్తుంది. పళ్ళు చూడండి, ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. డిజైన్ ఎక్సలెంట్ వస్తుందండి.
వావ్,
ఆఖరి కట్టు చెంగు దగ్గర కూడా మీకు డిజైన్ వచ్చింది.
అవును, బ్లౌజ్
బ్లౌజ్ వచ్చి పెద్ద బ్లౌజ్ వస్తుంది, విత్ బుట్టీతో అయితే రావడం జరిగిందండి. ఇందులో ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. మొత్తం డిజైనర్ వేరు మేడం, ఇవాళ చూపించిందంతా డిజైనర్ వేరు. మనం దీపావళి ధమాకా సేల్ లో ఇస్తున్నాము, క్రాకర్స్ కాదు తెలియదు, మన స్టాక్ తో కస్టమర్స్ కి హ్యాపీనెస్ ఉండాలి.
సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
ఇది వచ్చి పళ్ళు అండి, ఇదంతా లీఫ్ ప్యాటర్న్. ఇందులో కూడా కలర్ చార్ట్ ఇస్తానండి కస్టమర్ కి.
ఒరిజినల్ లుక్ అయితే చాలా బాగున్నాయండి. సో ఎలాంటి డౌట్ లేకుండా చక్కగా బుక్ చేసుకోండి. ఇది బ్లౌజా?
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. మేడం ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ సెవెన్ నైన్టీ నైన్ లో అందజేస్తున్నాను.
Seven ninety nine.
Seven ninety nine. ఇటువంటి మంచి ప్రోడక్ట్ ఏ కస్టమర్ కి ఇంత లో బడ్జెట్ లో దొరకదండి. పదహారు వందలు పదిహేడు వందలు ఖచ్చితంగా తీసుకుంటారు. ఫ్యాబ్రిక్ చూస్తే మీకే తెలుస్తుంది మేడం. షాప్ కు విజిట్ చేయండి, ఫ్యాబ్రిక్ చూడండి, లో బడ్జెట్ లో తీసుకెళ్ళండి.
అవును,
రీసెల్లర్స్ ఒక మంచి ప్రాఫిట్ అయితే పొందండి.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. ఇక ఇది రిమైనింగ్ శారీ అన్నమాట.
కంప్లీట్ గా కస్టమర్ బేస్ తోనే నేను ఇస్తున్నానండి ఈ ఐటమ్ ప్రొడక్ట్.
సూపర్ అండి.
అండ్ మనకి ఇది వచ్చేసి blouse piece madam. Blouse piece కూడా మనకి రిచ్ గా ఇచ్చాడండి, పళ్ళుతో అయితే వచ్చింది. బుట్టి చాలా గ్రాండ్ గా వచ్చిందండి. ఎవరికి ఎంత స్టాక్ కావాలన్నా ప్రొవైడ్ చేయడానికి మనం రెడీగా ఉన్నాం.
ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఇదిగోండి మొత్తం డిజైన్ మనకి శారీ చూస్తే శారీ మీద డిజిటల్ ప్రింట్ తో పాటు మనకి వీవింగ్ ఇచ్చారు, గోల్డ్ వీవింగ్ ఇచ్చారు.
Okay, seven hundred ninety nine.
మీరు పర్టికులర్ గా చూస్తే తెలుస్తుంది. ఆ ఈ పర్టికులర్ కూడా ఇదిగోండి, ఇది మామిడి పిందెల డిజైన్ ఇచ్చాడు, ఇది గోల్డెన్ బుట్టీతో వచ్చింది, అది leaf pattern అయితే రావడం జరిగింది.
Okay,
అంటే లాస్ట్ డిజైన్ నేను ఓపెన్ చేయలేదు.
super.
ఐటమ్ అయితే అసలు మీకు చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఎవరికి ఎంత క్వాంటిటీ అయినా తీసుకోండి, seven ninety nine rupees.
ఏదైనా ఏడు వందల తొంభై తొమ్మిది.
Black special sari madam. ఒకసారి ఇది ఇది వచ్చి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ ఇదంతా డిజిటల్ ప్రింట్ గా వస్తుంది.
వావ్, సూపర్ అండి.
అండ్ ఇదంతా మీకు శారీ వస్తుంది.
నైస్. బ్లాక్ కలర్ మీద వచ్చిందండి ప్రింట్. ఇది
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే,
ఇది ఏంటి అంటే సింగిల్ కలర్ మీద సింగిల్ డిజైన్. I mean ఇందులోనే ఒక టెన్ కలర్స్ దాకా క్వాంటిటీగా మనం ప్రోడక్ట్ ప్రొవైడ్ చేయగలం. ఇవాళ ఈ శారీని మనం ఇస్తుంది just five ninety nine rupees only madam.
Five ninety nine.
Five ninety nine rupees. Designer concept ని మనము ఇంత లో బడ్జెట్ లో కస్టమర్ కి అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. కంప్లీట్ గా లో బడ్జెట్ లో దీపావళి స్పెషల్ డిస్కౌంట్స్ లో నేను కస్టమర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఎవరికన్నా క్విక్ గా వన్ డే లో డెలివరీ కావాలి అన్న త్రూ ఆర్టీసీ ద్వారా నేనైతే ఐటమ్ ని డిస్పాచ్ చేస్తానండి కస్టమర్స్.